జై. ద్వయాత్మరహిత సిద్ధాంతం పరమపురుష ప్రబోధక శ్రీ వివేకానంద సుబ్బయార్య సద్గురుభ్యో నమో నమః. అస్మద్గురు సమారంభం కృష్ణ సాందీప మధ్యమం ఓంకారపీఠ పర్యంతం వందే గురు పరంపరం. మా గురుదేవులైనటువంటి శ్రీ వివేకానంద సుబ్బరాయ గారికి నా రోజు నమస్కారాలు అర్పించుకుంటూ, అదేవిధంగా ఇక్కడ వేదిక పైన ఉన్నటువంటి సర్వాధ్యక్ష అమ్మగారు అయినటువంటి డాక్టర్ సుధామృతం జయలక్ష్మి, డాక్టర్ జయలక్ష్మమ్మ గారికి, అదేవిధంగా పూర్ణానంద బ్రహ్మానంద రెడ్డి గారికి, అదేవిధంగా మనకి ఉపాధ్యక్షులు చిలాన రాజేంద్ర ప్రసాద్ గారికి, వివేకానంద ఏదం రమణ గారి స్వామి గారికి, అలాగే పూర్ణానంద స్వామికి, అట్లే వీళ్ళందరూ కూడా మాకు ఆత్మ సోదరులే. మేమంతా కూడా ఒక గురువు శిష్యులు ఉండేటువంటి వాళ్ళు ఎక్కువ మొత్తంలో. మీరంతా కూడా మాకు ఆత్మ ఒక గురువు దగ్గర విన్నటువంటి వాళ్ళు మేమందరూ కూడా. కాకపోతే చాలా వరకు క్లాసులు పెట్టి వివేకానంద బండారు సుబ్బరాయ నాయుడు దగ్గర మేమందరూ కూడా క్లాసుల్లో మంచి బోధ, మంచి విశిష్టమైన సబ్జెక్ట్ పరంగా విన్నాము. మాకు ఎందుకు మళ్ళీ మనం చెప్పుకోవాలి సభాముఖముగా? విన్నదే వింటే బాగా దృఢమవుతుంది మనకి. ఇంచెప్ చెప్పుకుంటా అంటే ఎరుక లేదు, లేదు, లేదని ఒకసారి చెప్తే అది పోదు. దీక్షితుల వారు మనకి చెప్పింది నిమిషం కూడా, ఒక అరక్షణం కూడా ఇప్పుడు కూడా తపస్సు మాత్రం ఎప్పుడు మూలం లేదు, ఇప్పుడు తెగేసి ఏమీ లేదు, ఏమీ లేదు. కానీ ఇవి చెప్పే ముందు ఎరుక స్వరూపం తానై ఉండాలి అని చెప్పి ఆ పెద్దలందరూ చెప్పారు మనకి. ఎరుక స్వరూపము, ఆత్మస్వరూపం, బ్రహ్మస్వరూపం తాను పొంది, చూడు, తాను పొందిన వాడు ఎట్లుంటాడు తెలిసిన ఇంకొకరి గురించి ఏమీ మాట్లాడడు. వాడు తన స్వరూపంగా చూస్తాడు. అప్పుడే మనం చెప్పుకుంటాడు మమాత్మ సర్వభూతాత్మ అన్నట్టుగా. అరే, నేనే కూడా జగదాధిష్ట స్వరూపాన్ని పొంది అధిష్టాన చేతన బ్రహ్మమైన నేను అన్ని ఉపాధుల్లో కూడా నేననే చైతన్య స్వరూపంగా ప్రకాశిస్తున్నాను కదా. మరి నాకు మిత్రుడు, శత్రుడు, దుష్మనికి ఎంత ఎవరున్నారు? నాకు ఎవరూ లేరు. ఈ స్థితికి వచ్చిన వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు నిజంగానే. చాలా మహాత్ములై ఉంటారు వాళ్ళు. అందుకే మనకి నిద్రలో ఎప్పుడన్నా మనం చెప్పుకుంటా ఉంటాం, ఈ నిజంగానే నిద్రలో మనము సుషుప్తిలోకి పోయినప్పుడు చాలా ఆనందంగా ఉంటుంది. 2 రోజులు నిద్ర లేకపోతే ఇంకా శ్మశానమైనా సరే, లేదంటే ఇంకా రోడ్లైనా సరే, ఏడపోయినప్పుడు అట్లే నిద్ర వస్తుంది, ఈ జాగా కోరుతుంది. అదేవిధంగా చూడండి, అంత ఆనందాన్ని పొందుతుంది సుషుప్తి నిద్ర. అదేవిధంగా ఈ భూమండలాన్ని పరిపాలించే చక్రవర్తి కూడా అంత సుఖం ఉండదు. ఆ సుఖాన్ని ఇస్తుంది. ఆ సుఖాన్ని నిజమైన మనం నిత్యం చెప్పుకున్న జ్ఞాని అనుభవిస్తాడు, ఆ జ్ఞాన, ఆ స్థితిని. అట్లాంటి వాడు మహా పైకి వాడు చూసేకి అందరి విధంగానే ఉంటాడు, అందరి విధంగానే మామూలుగా బట్టలు వేస్తాడు, కనుకుంటా అదే విధంగా ఉంటాడు. కానీ లోపల తత్వంలో అని చెప్పి మన బ్రహ్మస్వామి చెప్తా ఉంటాడు, ఆహా, నాకు ఏ స్థితి ఉంటే ఏముంది, వాళ్ళు ఎట్లుంటే నాకేముంది, ఆనందంగా ఎప్పుడు కూడా నేను శోభాయమానంగా ఎప్పుడు అంటే ఇప్పుడు మనకి అప్పుడు మనం సన్మానం చేసి సన్మానం చూడని నిత్య కళ్యాణ స్వరూపుడై ఉంటాడు వాడి భావంలో వాడు. నాకు అది కావాలా, ఈ అన్ని ఆడంబరాలు వేసుకుంటే అది పెద్ద ఆడంబరము, ఆ పెద్ద అదేమంత అతిశక్తి వస్తుంది. ఏమీ లేని ఆడంబరము, నిరాడంబరమే అన్నిటికన్నా గొప్ప స్థితి ఉంటుంది. అట్లా మనం చేసుకుంటే ఇప్పుడు మనకి అష్టపాశాలు చిన్న పద్యంలో అది చెప్పుకున్నాము. మనకి తల్లిదండ్రులు, భార్య, తనయులు, మిత్రుడు, ధనము, సహోదరులు, తనువులై మిత్రులైన ఇటువంటి అష్టపాశంబులచే నమరి, అంటే ఈ తనువులచే నమరి, అష్టపాశంబులచే నమరి బంధములచే తగిలి ఉండునడు. ఈ ధరణి యందున అత్తమామలు, బావలు, అల్లుండ్లు, కోడండ్లు, మరదండ్లు, భావన్లు ఇట్లా ఈ ఇట్లాంటి వాడు మరిగిన సాధు చర్చల సంగతి సలుపలేక మోక్ష మార్గం వెనుగొను మోహరహిత. ఓ మోహరహితం విడిచిన గురువు చెప్తున్నాడు శిష్యుడికి, ఓ మోహం ఇచ్చిన బిడ్డ, చూడండి, అష్టపాశములు అందరూ తగులుకొని సార్, 100కి 99 మంది గురువులైనటువంటి వారు కూడా నిజంగా తగులుకున్నారు. భార్య అంటే భయము, బిడ్డలంటే భయము, మనవాడు చూడు, ఇంతవరకు 60 ఏళ్ళు అయిందనుకోండి, మళ్ళీ ఒక మనవడు పుట్టి దాని మీద ఇంకా ఎక్కువ ప్రేమ ఉండిపోతుంది. అది ఎట్లుంటుందంటే ఆత్మానామి పుత్రనామాసి, బిడ్డ మనవడు పుడితే ఓ నా స్వరూపం కదా వచ్చిందని ఇంకా అష్టపాశములో చూడండి. అత్తలు, కొంతమంది అత్తకు భయపడతా ఉంటారు, చాలా మంది నేను చూసినాను. ఇంకొంతమంది భార్యకు భయపడుతుంటారు, ఇంకొంతమంది బామర్దులకు భయపడుతుంటారు, ఇంకొంతమంది బిడ్డలు ఏమంటాడో వాడు ఇట్లా భయపడుతుంటారు. ఇవన్నీ పైకి మనం చూడండి, లోపల ధీరుడైనటువంటి వాడు, ఉన్నది ఉన్నట్లు విచారించిన వాడు పైకి చూడండి. మనము మోహన్జీ కథ అందరికీ తెలిసింది, ఇదంతా కూడా నేనేం కథకు పోను. ఆయన చెప్తాడు, ఏకవృక్ష సమారూఢ నానాజాతి విహంగమ ప్రభాతే విధిసోయంతి కాతత్ర పరివేదన. అంటే ఒక వృక్షమనే ఈ సంసారంలో మనము ఏకవృక్ష సమారూఢ నానాజాతి విహంగం, అనేక పక్షులు వచ్చిందే, పావురాలు వస్తాయి, చిలుకలు వస్తాయి, గద్దలు వస్తాయి, పిచ్చుకలు వస్తాయి, అన్ని కిలకిల రావాలు చేస్తాయి. వచ్చింది ప్రభాతే విధిసోయంతి, తన విధి ప్రకారం పొద్దున్నే ప్రభాతే తనంత దానికి విధి సోయంతి ఎట్లా వెళ్ళిపోతాయి. అట్లా ఒక సంసారంలో మనము బాధ్యతగా ఉండి వచ్చుడు ఆ స్వరూపమే వారి తొంపిత తుంచమే మాత తుంబందు తుంచ దేవత సంసార భీతి భంగాయ తస్మై శ్రీ గురవే నమః. ఇట్లా మనము అందరూ నా గురుదేవ ఇంత కూడా నా స్వరూపం అని పైకి సంసారంలో సవ్యంగా చేసుకుంటూ ఈ అష్టపాశములు మామూలుగా కూడా ఒక తాడుతో కట్టేస్తే చాలా ఇదిగా ఉంటుంది. ఇది ఎట్లుందంటే ఎనిమిది తాళ్ళతో కట్టేసిందంట బంధం లోపల పరుచుకుంది. నిజంగానే మనసులో మనకి ఏమీ లేకుండా బంధం విముక్తి అయ్యిందంటే బంధం విడిచిన వాడు ఎక్కడికైనా పోతాడు, ధీరుడుగా ఉంటాడు. అరే నేను బంధం అన్ని భార్య మీద భ్రమ విడిచిన వాడు ఎట్లుంటాడు? భ్రమ ఉండేటువంటి నా భార్య ఏమంటుందో, లేకపోతే ఒకటే ఉండలేదేమో, నేను ఇంకా ఒకటే పడుకోలేదేమో, ఇట్లా పోతుంది ఒక పాశం అనేది. ఇంకా తల్లి తండ్రి కొన్నాళ్ళు ఉంటుంది, అదైనాక భార్య, అదైనాక అంటే బిడ్డలు. బిడ్డల్లో ఎట్లా అంటే ఒక గాడిద మోసినట్లు మోస్తాడు బిడ్డలంతా కూడా. సంసారంలో ఏగి ఏగి వీళ్ళని చదివించి సంతరించి వాళ్ళు అన్నీ చూసిన తర్వాత ఇంక నువ్వేం చూసినావు అనే స్థితికి వస్తారు వాళ్ళు. అందుకే చూడండి, మనము నిజంగానే మనం ఎక్కడ ఏం సంపాదించుకోవాలా, హృదయంలో మనకి జ్ఞానపుత్రుడు పుట్టాలి. మనకి ఎక్కడ పుట్టాలి మనకి జ్ఞానపుత్రుడు? జ్ఞానము ఈ హృదయంలో జ్ఞానపుత్రుడు పుడితే సాధువులు మహాత్ముల దర్శనం చేయాలి. నాకు చిన్నప్పటి నుంచి ఒక అది ఏం వ్యసనమేమనుకుందాము, ఒక ఎర్రబట్టలను చూస్తే చాలా ఇష్టం నాకు. సాధువులు చూస్తే మేము బావి కాడ, మేము యాక్చువల్లీ మేము రైతులు మేము చేస్తాం. ఎక్కడ బండ మీద రాగులు పోయడము, లేదా చెనిక్కాయలు పోయడం, ఓట్లు పోయడం, ఇవన్నీ ఒక బస్తాలు బస్తాలుగా వేస్తూ ఉంటాము. ఇది బావి దగ్గరే మాకు మిల్లు ఉంది. ఆడ వేస్తా అంటే ఎవరో సాధువులు పోయేటప్పుడు నేను బల్ల ముచ్చి పెట్టే బల్ల వాళ్ళకి, చెనిక్కాయల బల్ల.